నేనైతే ఫస్ట్ టైం ఇలా యాపిల్ స్టోర్కి విజిట్ చేయడము, ఎందుకంటే మా ఫ్రెండ్ అయితే ఇండియాకి వెళ్తుంది. సో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఇక్కడ నుంచి ఐఫోన్ కావాలంటే తను తీసుకెళ్తుంది. యాక్చువల్గా అందరికీ ఫేవరెట్ కలర్ iPhone 17 Pro Max orange అయ్యి ఉండొచ్చు. అయితే ఇక్కడ మాకైతే ఆ కలర్ అవైలబుల్గా లేదు, బ్లూ కలర్ ఉంది అంటే. సో దాన్ని ఆల్రెడీ ప్రీ ఆర్డర్ చేసినారనమాట. జస్ట్ మనం వచ్చి పికప్ చేసుకొని వెళ్ళడం అంతే. సో తను అక్కడ తీసుకుంటూ ఉంటే నేనైతే ఒకసారి మొత్తం అంతా ఇలా చూసేస్తున్నాను. iPhone 17 Pro Max special feature ఏంటి అంటే 8x Zoom in చేయొచ్చు అండ్ 8K video recording కూడా ఉంటుందంట. ఇక్కడ చూడండి, ఆరెంజ్ కలర్ చేతిలో ఎంత క్లాసీగా ఉంది కదా, సూపర్ అనిపించింది. I'm actually manifesting for that. నేను అలా ఎక్స్ప్లోర్ చేస్తుండగానే మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ తీసుకొని వచ్చేసింది. మా ఫ్రెండ్ తీసుకున్న ఫోన్ వచ్చేసి iPhone 17 Pro Max 256 GB. USD లో అయితే 1199 పడుతుంది. మన ఇండియా అమౌంట్ లో అయితే అప్రాక్స్ గా 1,05,000 అనుకోండి. అంతే. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you, bye.